ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 9 గంటల తర్వాత హఠాత్తుగా మీకొక ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ ఏంటి, ఆ ఫోన్లో ఎటువంటి వార్త మీరు వింటారు, ఆ ఫోన్ వల్ల మీకు ఆనందం కలుగుతుందా లేదా దుఃఖం కలుగుతుందా, అలాగే Tula rasi వారికి మిగిలిన అంశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వారు ఏం చేయాలి, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై Tula rasi వారికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తారు. ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలోని ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు కూడా సాధిస్తారు. ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా మంచి గుర్తింపును కూడా పొందుకుంటారు. అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం మార్చి 6వ తేదీ దినఫలాలు అంటే గురువారం రోజు దినఫలాలు వీరికి చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. అలాగే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ ని మీరు రాత్రి 9 తర్వాత రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆ ఫోన్ కాల్లో ఎటువంటి వార్త వింటారో తెలుసుకునే ముందు మిగిలిన అంశాల వివరాలు కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు లభిస్తుంది. అంటే ఆ సమస్యకు పరిష్కారం ఇక అసాధ్యం, అంటే ఇక జీవితంలో ఆ సమస్యకు పరిష్కారం దొరకదు అనేటటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు లభించబోతుంది. అంటే మీకు హఠాత్తుగా ఏదైనా ఆలోచన స్ఫురించడం కావచ్చు, లేదా ఇతర వ్యక్తుల గైడెన్స్ ద్వారా ఆ సమస్యకు పరిష్కారం లభించవచ్చు. పరిస్థితుల వల్ల కూడా ఆ సమస్యకు పరిష్కారం లభించవచ్చు. పరిష్కారం దొరకదు అనుకునేటటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఉండబోతున్నాయి. అలాగే చాలా కాలం నుండి ఉద్యోగ అవకాశం కోసం ఏ వ్యక్తులైతే ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఉద్యోగార్థుల కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యోగ అవకాశం మీకు మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. పై అధికారుల ద్వారా మీకు పని ఒత్తిడి పెరుగుతుంది. అలాగే మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని టార్గెట్ చేసి మీకు ఎక్కువ పని అప్పగించడానికి ప్రయత్నం చేస్తారు. ఇది మిమ్మల్ని కొంత బాధించేటటువంటి అంశం. మీ యొక్క పై అధికారులు కూడా వారికి సపోర్ట్ గా నిలిచి మీ పైన ఎక్కువగా పనిని పెడతారు. ఈ యొక్క వర్క్ ప్రెషర్ కారణంగా తలనొప్పి, నీరసం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వ్యాపారస్తులకి కూడా మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. రోజులాగానే మీ యొక్క వ్యాపారం సాగిపోయినప్పటికీ వ్యాపారం గురించి మీరు కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క వినియోగదారులో ఒకరు ఈ రోజు మీతో చాలా సమయాన్ని గడుపుతారు. అంటే వారు మాట్లాడే మాటల వల్ల మీకు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని థాట్స్ రావటం, అంటే కొన్ని ఆలోచనలు స్ఫురించటం కానీ వారి యొక్క గైడెన్స్ వల్ల మీకు కొన్ని సలహాలు సూచనలు దక్కటం కానీ జరుగుతుంది. ఈ విధంగా వ్యాపార అభివృద్ధికి సంబంధించి మీరు వారి వల్ల కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వినియోగదారులో మరొకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే ఒకరి వల్ల మీకు మేలు జరుగుతుంది, ఒకరి వల్ల మీకు మానసిక ప్రశాంతత లేకుండా వారితో గొడవ జరిగి మీరు స్ట్రెస్ కి లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నారా? దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఇదివరకు కొన్ని సమస్యల కారణంగా డ్రాప్ అయ్యారో, అవకాశాలు దొరకక డ్రాప్ అయ్యారో అటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా అవకాశాలు లభించబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే ఈ రోజు దినఫలాల్లో మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రాత్రి 9 గంటల తర్వాత హఠాత్తుగా మీకు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్లో మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్నేహితులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు. ఒక శుభవార్తనైతే మీరు ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 9 తర్వాత రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకి చూస్తే ఎవరికైనా సరే మీ యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ డెలివరీకి ఉన్నట్లయితే కనుక వారి నుండి మీకు గుడ్ న్యూస్ అందటం, లేదా ఎవరికైనా సరే వివాహం జరగాల్సి ఉంటే కనుక వివాహం కుదిరింది అనే గుడ్ న్యూస్ కానీ, ఇంకా ఇంట్లో ఏవైనా శుభకార్యాలకు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ కానీ, ఒక ఆహ్వానాన్ని కానీ లేదా ఒక శుభవార్తను కానీ రాత్రి 9 తర్వాత హఠాత్తుగా వారి నుండి మీరు ఫోన్ ద్వారా రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు కూడా చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. మీ యొక్క స్నేహితులు కానీ బంధువులు కానీ ఈ విధంగా మీకు కాల్ చేసి ఈ గుడ్ న్యూస్ చెప్పటం వల్ల మీరు ఎంతో ఆనందపడతారు, వారు కూడా ఎంతో ఆనందపడతారు. మీతో ఆ ఆనందాన్ని వారు షేర్ చేసుకుంటారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే ఈ 2025వ సంవత్సరం మార్చి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం కొన్ని ప్రతికూలతలు కూడా మీకు ఎదురు కాబోతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండాలి. రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకూడదు. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఈ విధంగా కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ రాత్రి 9 తర్వాత మాత్రం హఠాత్తుగా మీకు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ కాల్లో మీ యొక్క స్నేహితుల నుండి లేదా బంధువుల నుండి మీరు ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఈ విధంగా తులారాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే శివ స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. ఎన్నో శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.